సైకిల్ గుర్తుకే, విజయశ్రీ గారికి, విజయశ్రీ గారికి, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, విజయశ్రీ గారి నాయకత్వం, విజయశ్రీ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు. మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది ఖచ్చితంగా. ఈ ఎస్టీ సెంటర్ లో మీరందరూ మూకమ్ముడిగా వేయాలా? వేస్తారా? మీరు వేసారంటే పదహైదు తర్వాత మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రోడ్డు, ప్రతి వీధి, ప్రతి లైటు వేయించే బాధ్యత మాది. ఓకేనా? అది సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. విజయశ్రీ గారికి, విజయశ్రీ గారికి, విజయశ్రీ గారికి, విజయశ్రీ గారికి. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. అదే అట్లా.
కానీ రెండు మాటలు చెప్తున్నా.